అండి అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. It's me Rajini Reddy. Vlog post చేసి చాలా డేస్ అయింది కదండి. డేస్ కాదండి, మంత్స్ అయిపోతుంది. నేనైతే నా ఫోన్ టచ్ సరిగ్గా పని చేయక మధ్యలోనే వ్లాగ్స్ అయితే గివప్ ఇచ్చేసాను. ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ ఆపేశాక మళ్ళీ ఆరు నెలలకి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. కానీ ఇంకా అప్పటి నుండి షార్ట్ వీడియోస్ రెగ్యులర్గా పెట్టడం వల్ల మనకి మంచి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇంకా మన మంచి సబ్స్క్రైబర్స్ ఇలా నా షార్ట్ వీడియోస్ అయితే ఎలా చూస్తున్నారో అలాగే లాంగ్ వీడియోస్కి కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే ఈసారి మా ఆయన నిర్మల్ వెళ్ళి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాడండి. ఇంకా ఆ రోజే మేమైతే ఒక ఏడెనిమిది కంకులు అయితే ఒలిచి ఇలా నేనైతే గంజు గిన్నెలో పెట్టయితే పక్కన ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా టూ డేస్ పట్టింది నాకు, టైం దొరికింది, ఇప్పటికి చేస్తున్నాను. నేను మా ఆయన నేను డ్యూటీకి వెళ్ళొచ్చాక ఎనిమిదింటికి కూర్చొని ఇంకా ఇలా అన్ని కింద సెట్ చేసుకున్నాను. ఫస్ట్ నిలబడి ఎవరు పడతారు అంతసేపు, కాళ్ళు అప్పటికే లాగుతున్నాయి అని చెప్పి ఇంకా ముందుగా అయితే మా పిల్లల కోసం ఇలా బెల్లం వేసి స్వీట్ గారెలు చేస్తున్నానండి. సగమేమో స్వీట్ గారెలు, అలాగే సగమేమో హాట్ మక్క గారెలు కారం పచ్చిమిర్చి వేసి చేస్తాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది లాస్ట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. ప్లీజ్ మన వీడియోస్ని షార్ట్ వీడియోస్ ఎలా అయితే చూస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలాగే మీ సపోర్ట్ ఉంటుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా రాబోయే వీడియోస్లలో మీకు మంచి క్లారిటీతోని మంచిగా కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా ప్లాన్ చేస్తున్నాను. నాకే బోరింగ్గా అనిపిస్తుంది. మీకు ఎలా ఉంది? నాకు డే నా డైలీ రొటీన్ కావాలా, లేదంటే ఇలా నేను స్పెషల్గా డిష్లు చేసుకున్నప్పుడు వంటలు చేసుకున్నప్పుడు చూపించమంటారా? ఇంతకీ షార్ట్ వీడియోస్లలో నేను వంట చేస్తూ ఏదో నాకు నాకు జరిగిన స్టోరీస్ చెప్తే మీకు బాగుందా, లేదంటే వంట గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బాగుందా, అది కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చి
గారెల కోసం అయితే ఫస్ట్ మిక్సీ పట్టానండి. ఇంకా రెండోసారికి ఇలా మంచిగా మిక్సీ పట్టుకున్న సగం పేస్టులోకి అయితే నేను ఇలా ఒక పచ్చిమిర్చి ఒక నాలుగైదు, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా కొద్దిగా జీలకర్ర వేసి మంచిగా పేస్ట్ లాగా పట్టుకొని దీంట్లో వేసుకొని కలుపుకుంటున్నాను. దా అలాగే దాంట్లో రుచికి తగినంత ఉప్పు, అలాగే లైట్గా కారం కూడా వేస్తున్నాను. నేను సరిపడా పచ్చిమిర్చి వేయలేదు, ఎక్కువ పచ్చిమిర్చి వేస్తే మళ్ళీ మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందని చెప్పి ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకు ఎక్కువగా కలిపి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా అలాగే నా దగ్గర చేయడానికి అయితే నేను ఇలా ఆయిల్ ప్యాకెట్ ఉందండి. ఆయిల్ ప్యాకెట్ని అయితే నాలుగు దిక్కులా కట్ చేసి ఇలా ఆయిల్ ప్యాకెట్ పైన చేస్తున్నాను. ఇలా మంచిగా ఆయిల్ ప్యాకెట్ పైన అయితే మనకి మంచిగా వస్తాయి గ్యారెలు అనేది సాఫ్ట్గా. ఇంకా మనకు తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కొందరైతే క్లాత్ పైన కూడా చేస్తారు, కాకపోతే క్లాత్ అయితే ఎక్కువగా తడి చేస్తూ చేయాలి. దీనికైతే ఈజీగా వస్తుంది, మనం ఎక్కువగా తడి చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఒక్కొక్క ముద్ద తీసుకుంటూ ఇలా చేసి చేయడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ మా కోసం స్వీటు హాట్ రెండు రకాలు చేసి చాలా పంపించేదండి. మేమైతే ఇప్పుడు చాలా మిస్ అవుతున్నాము ఇవి. ఇంకా మా అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా కూడా పాపం కంకులు ఎన్ని కంకులైనా కూడా మనకు వెయిట్ ఉంటాయి కదండి. మా అమ్మమ్మ చాలా దూరం నుంచి వస్తుంది, అయినా కూడా మా కోసం అయితే తీసుకొని వస్తుంది.
ఇంకా మా అమ్మమ్మ వచ్చిన ప్రతిసారి అయితే మేము ఇలా చేసుకుంటాము. చాలా డేస్ అయిపోతుందండి నేను ఇలా చేసుకొని తినడం. ఇంక ఈసారి అయితే మేము చాలా ఎక్కువగానే చేసుకున్నాం, మంచిగా త్రీ ఫోర్ డేస్ తిన్నాము.
ఇలా చేతికి తడి చేస్తూ
చేస్తూ ఇలా ఒక్కొక్కటి చేస్తూ వేస్తుంటే మా ఆయన అయితే కాల్చాడండి. ఇలా ఇద్దరు చేసుకుంటే కొంచెం ఎంత పెద్ద పనులైనా కూడా తొందరగా అయిపోతుంది కదండి. ఒక్కరే చేసుకోవాలి అంటే కొద్దిగా టైం ఎక్కువగానే పడుతుంది. కానీ మనకి ఇవి హెల్త్కు చాలా మంచిది కూడా, మళ్ళీ ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. నేనైతే కొద్దిగా వంట సోడా వేస్తారు అందరూ, కానీ నేనైతే వేయకుండానే చేశాను. నాకైతే స్వీట్ అయితే బాగా పొంగాయి, హాట్ అయితే చాలా బాగా వచ్చాయి. అసలు నిజంగా చెప్తున్నానండి, నేను ర్యాండమ్గా చేశాను కానీ ఎంత బాగా ఉన్నాయో మక్క గారెలు అయితే ఇంకా ఇన్ని వచ్చాయి. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. మీకు నా డే నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కావాలా లేదంటే వంటకి ఇలా కుకింగ్కి సంబంధించినవి కావాలా అనేది కామెంట్ చేయడం మాత్రం ప్లీజ్ మర్చిపోకండి.
అయితే
యూట్యూబ్కి సంబంధించి ఒక పెద్ద స్టాండ్ అయితే రింగ్ స్టాండ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. మీకు తెలిసినవి ఏవైనా ఆన్లైన్లో తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ ఉంటే మాత్రం నాకైతే ఖచ్చితంగా కమెంట్లో కమెంట్ చేయండి. అలాగే మైక్ కూడా ఎంత బడ్జెట్లో వస్తుందో కూడా చెప్పండి. పెద్దగా నాకైతే తెలీదు. మీకు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే మాత్రం నాకు చెప్పడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి.
ఇంకా నేను కిచెన్లోకి అయితే మీషోలో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. వాటి రివ్యూ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను ఇలా ఫ్రైస్ చేయడానికే ఇలా స్టీల్ ముకుడైతే తీసుకున్నాను, కానీ ఇది మరీ పెద్దగా అయిపోయిందండి, ఇంకొద్దిగా చిన్నది తీసుకోవాల్సింది.
అయితే ఈ మధ్య స్టీల్ కానీ లేదంటే మట్టి పాత్రల్లోనే వంట చేయాలనిపిస్తుంది. అల్యూమినియం చూస్తేనే భయం అవుతుందండి. కొన్ని వీడియోస్లలో చెప్తున్నారు కదా అల్యూమినియం వాడద్దు వాడద్దు అని చెప్పి. ఇంకా నేనైతే మట్టి పాత్రలు కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, అవి చూడాలి. ఇంకా నాకు మా ఆయనకి ఎప్పుడు టైం కుదురుతుందో బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొని మీకు వాటి గురించి కూడా చెప్దామని అనుకుంటున్నాను. ఇంతకీ మీకు ఈ వీడియో మొత్తం చూసాక ఎలా అనిపించిందో కమెంట్లో కామెంట్ చేయండి. సోదిలా మాత్రం అను.